ప్రయత్నం చేస్తామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా సంగంబడ్డ రిజర్వాయర్ బీమా ప్రాజెక్ట్ ఎన్ని సంవత్సరాల కళ కాంగ్రెస్ రాజ్యంలో తెలుగుదేశం రాజ్యంలో గెలికాడ పెట్టినారు తప్ప దాన్ని పూర్తి చేయలేదు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాతనే మనం దాన్ని పూర్తి చేసుకున్నాం ఈరోజు సంగంబండ రిజర్వాయర్ నుంచి భూత్పూర్ రిజర్వాయర్ నుంచి వస్తున్న నీళ్లతో మక్తలు కానీ కృష్ణ మండలం కానీ మాగనూరు కానీ నర్వ కానీ అమరచింత మండలాల్లో కానీ దాదాపు రెండు లక్షల ఎకరాలకు నీళ్ళు బారుతూ ఉన్నాయి మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఈరోజు అతి ఎక్కువ ఆయకట్టు ఉన్నటువంటి నియోజకవర్గాలలో లెక్కచీస్తే తెలంగాణలో మక్తలు కూడా నంబర్ వన్ స్థానంలో ఉందని చెప్పి నేను సంతోషంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా ఈ నీళ్ళతోనే దాదాపు నూట యాభై చెరువులు కూడా నింపుకుంటా ఉన్నాం ఇలా మతాలు పచ్చబడ్డది నాకు చాలా సంతోషంగా ఉందని నేను మనవి చేస్తూ ఉన్నా కొన్ని చిన్న చిన్న కోరికలు మీ ఎమ్మెల్యే గారు కోరినారు నేను ఒక్కటే మాట మనవి చేస్తూ ఉన్నా మీ ఎమ్మెల్యే మాట ధర గట్టిగా ఉంటుంది కానీ మనసు మాత్రం వెన్నలాంటిది ఆయన ఎక్కడా ఎవలకు ఆపద ఉన్నా ఆయన ఇమీడియట్గా పరిగెత్తుకొని వస్తాడు హైదరాబాద్ వస్తే హైదరాబాద్లో ఆయన కార్ ఆగదు మళ్ళా తిరిగి ఎంత దూరం ఉన్నా సరే అర్ధరాత్రి అయినా సరే మక్తలే చేరుకుంటాడు తప్ప హైదరాబాద్లో ఉండే ఎమ్మెల్యే కాదు రామ్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి నర్సిరెడ్డి గారు నాకు చాలా దగ్గర మిత్రులు నర్సిరెడ్డి గారు ఏ విధంగా అయితే పనిచేసినారో వారి బాటిలోనే ఆయన కొడుకు కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఒక మంచి పద్ధతిలో ప్రజానాయకుడిగా మీ ముందు నిలబడి ఉన్నారు నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఆయన కోరిన కోరికలు ఏవైతే ఉన్నాయో నాతో కొట్లాడి చాలా చేయించినాడు హండ్రెడ్ బెడ్రెడ్ హాస్పిటల్ చేయించినాడు కాలేజీలు చేయించినాడు మన పట్టణానికి కూడా మంచి బ్రహ్మాండమైన వసతులు ఏర్పాటు చేసినారు ఇంకా కూడా చేయబోతూ ఉన్నారు రేపు రాబోయే రోజులలో కూడా రామ్మోహన్ రెడ్డి గారిని మీరు బ్రహ్మాండం గెలిపించండి మీరు కోరుతున్నటువంటి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కానీ మరొకటి కానీ వంద శాతం గవర్నమెంట్ వచ్చిన ఒక నెల రోజుల్లోపే మీకు జీవో ఇచ్చి ఆ పని కూడా చేయించే బాధ్యత నాదే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా మిగిలిన పనులన్నీ కూడా మనం చేసుకుందాం ఇబ్బంది లేదు ఎందుకంటే నేను ఇప్పుడు మళ్ళీ నారాయణపేట కూడా పోవాలి మీకు కనీసం నమస్కారం చేసుకుపోదామని వచ్చిన నేను కష్టపడి వేరే హెలికాప్టర్ తీసుకొని నారాయణపేట పోయి మళ్ళీ అక్కడ కూడా మాట్లాడి అక్కడి నుంచి రోడ్డు మార్గంలో రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించి మళ్ళీ నేను చేరుకోవాలి హైదరాబాద్ కాబట్టి మీరందరూ పెద్ద మనసుతో పార్టీల చరిత్ర చూడండి ఏ పార్టీ ఉన్నప్పుడు ఎట్లా నడిచినరు ప్రజలను ఎట్లా పట్టించుకున్నారు సంక్షేమం ఎట్లా చూసినా మీరు చూడాలి వాళ్ళ కాలంలో డెబ్బై రూపాయల పెన్షన్ రెండు వందల రూపాయల పెన్షన్ ఇస్తే ఇలా రెండు వేల రూపాయలు ఇచ్చుకుంటా ఉన్నాం రేపు ప్రభుత్వం వచ్చిన తెల్లారి ఐదు వేల రూపాయలకు ఆ పెన్షన్ తీసుకొని పోతామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అదేవిధంగా తెల్ల కార్డున్న వాళ్ళందరికీ కూడా సన్న బియ్యమే సప్లై చేస్తాం ఈ వచ్చే మార్చి తర్వాత అని నేను మీకు మనవి చేస్తా ఉన్నా అదే పద్ధతిలో ఇంకా అనేక విషయాలు మేనిఫెస్టోలో చెప్పినాం మీ కార్యకర్తలు నాయకులు ప్రతిరోజు మీ దగ్గరికి తెస్తారు మీ డోర్ దగ్గరికి అందరినీ కూడా చైతన్యపరిచి మీరు చూపిస్తున్న ఈ ఉత్సాహాన్ని ముప్పై తారీఖు నాడు కూడా చూపించి రామ్మోహన్ రెడ్డి గారిని బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతోని గెలిపించాలని పేరు పేరున మిమ్మల్ని అందరినీ నేను కోరుతూ ఉన్నా ఎన్నికలైన తర్వాత నేను మీకు ఒక హామీ ఇస్తా ఉన్నా ఈరోజు నేను ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను కాబట్టి నేనే స్వయంగా మక్తలు వస్తాను రామ్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనే ఉంటాను ఒక దినమంతా మీతో గడిపి పార్టీ నాయకులతోని అధికారులతో గడిపి మక్తలకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా నేనే స్వయంగా చేసి పెడతాను మీకు హామీ ఇస్తూ రామ్మోహన్ రెడ్డి గారిని బ్రహ్మాండమైన మెజార్టీతోని గతం కంటే ఇంకో పదివేల మెజార్టీ ఎక్కువతోని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే జై తెలంగాణ ధన్యవాదాలు మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా తెలంగాణ తెలంగాణ నేల మీద గులాబీ జెండా మన గులాబీ జెండా ఎగురుతుంది కారు గుర్తు గులాబీ జెండా మన గుండెల తెలంగాణ సాధించిన గులాబీ జెండా మన గులాబీ జెండా గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా మన గులాబీ జెండా తెలంగాణ సాధించిన ఐదేళ్ళ నాడు ఇదే ప్రాంతంలో ఇదే స్థలంలో మనకు ఇదే విధంగా మన ముఖ్యమంత్రి రావడం జరిగింది మళ్ళా ఈరోజు ఇదే ప్రాంతంగా రావడం జరిగింది అంత పెద్ద ఎత్తున మీ అందరికీ ఘన స్వాగతం పలుకుతూ పేరు పేరున వేదికపై ఉన్న మంత్రివర్యులకు కానీ ప్రతి ఒక్కరికి ఇదే ఎందుకంటే కాలాతీతమైంది కాబట్టి పేరు తీసుకోవడం కొంచెం కష్టం టైం యువత ఎక్కువైతుంది కాబట్టి ఏమనుకోద్దని కోరుతూ మన ముఖ్యమంత్రి గారు మన మక్తలకి ఎన్నో చేసిండ్రు బీమా ప్రాజెక్టు పూర్తి చేసుకొని దాదాపు రెండు లక్షల ఇరవై ఎకరాల నీరు పంట పండించుకుంటున్నాం మనకంటూ డిగ్రీ కాలేజ్ ఇచ్చిండు అది కూడా మొదలు పెట్టుకున్నాం నూట యాభై పడకల ఆసుపత్రి ఇచ్చిండు అది కూడా పోజ్ చేసుకున్నాం అదేవిధంగా మనకు మళ్ళా రెసిడెన్షియల్ స్కూల్ ఇచ్చిండు ఆరు దాంట్లోకి మళ్ళా ఇంటర్మీడియట్ కూడా మొదలు పెట్టుకుందాం ఇట్లా ప్రతి ఒక్కటి ఏది అడగకుండా మనకు అన్నీ సమర్పించిన మన ముఖ్యమంత్రి గారికి మీ తరఫు నుంచి నా తరఫు నుంచి నా పాదాభివందనాలు ఎందుకంటే ఈరోజు పెద్దలను బోర్డు కొట్టుకొని ఆ పెద్దని ఇక్కడ మా పెద్ద సార్లు చూసుకొని బతుకుతున్నాం మీరు అంతా మనమంతా కూడా పెద్ద రైతాంగం అంతా తెలుసు ఈరోజు ఎంత రైతులకు ఏ విధంగా పెట్టుబడులు కానీ రుణాలు కానీ రుణమాఫీ కానీ కొనుగోలు కేంద్రాలు కానీ ఏమున్నా ప్రతి ఒక్కటి ముందుకు తీసుకుపోతున్నాడు మన ముఖ్యమంత్రి గారు మీ తరఫు నుంచి ఒక చిన్న రెండు కోరికల సారి కూడదలుచుకున్నా మనకు ఇప్పటికీ భీమా కింద రెండు గ్రామాలు నేరేడు గవర్నమెంట్ భూత్పూర్ రెండు గ్రామాలను పిచ్చుకుంటే అవి కూడా మనకు సస్యశ్యామలమయ్య ఊర్లు కూడా పెద్ద ఎత్తున తీర్చిదిద్దుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి అది వారు తప్పకుండా చేయాలని వారితో మీ సభాముఖంగా వారిని కోరుతూ అదేవిధంగా మనకు ఇంకా ఉర్దూ మీడియంలో కానీ షాదీ ముబారక్ షాదీఖానాలు కానీ ఎన్నో ఉన్నాయి దయచేసి ఇవన్నీ కూడా చేయాలని వారితో కోరుతూ నేను ఇచ్చే వినతి పత్రం ముందు దాన్ని అన్ని సమకూర్చాలని వారితో మీ సభాముఖంగా వారికి తెలియజేస్తూ ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన కల్వకుండా రావు గారు పెద్దలు నాకు పితృలు సమానులైన వారిని మాట్లాడాలని కోరుతూ సెలవు తీసుకున్న జై తెలంగాణ జై కేసీఆర్ జై కేసీఆర్ జై కేటీఆర్ గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకులు మక్తల్ ఎమ్మెల్యే శ్రీ చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు గౌరవ మంత్రివర్యులు శ్రీ నిరంజన్ రెడ్డి గారు శ్రీనివాస్ గౌడ్ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు డిసిసిబి చైర్మన్ నిజాం పాషా గారు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అంజనేల్ గౌడ్ గారు వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పార్టీ పెద్దలు అశేషంగా ఈ సమావేశానికి తరలివచ్చినటువంటి అక్కా చెల్లెలకు అన్నదమ్ములందరికీ నా నమస్కారం హెలికాప్టర్ కొంచెం లోపం రావడం వల్ల నేను రావడం ఆలస్యమైంది మళ్ళీ ఇంకా నారాయణపేటకు నేను వెళ్ళాలి